నేను మీ కంబాల శ్రీనివాసరావు. విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అనే సంస్థని రెండు వేల ఇరవై రెండులో స్థాపించాను. అలాగే భారతీయ జనతా పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. నేను నాకు ఇద్దరు అమ్మాయిలు, ఇద్దరు అమ్మాయిలు అమెరికాలో స్థిరపడిపోయారు. భారతదేశం మీద, హిందూ ధర్మం మీద ఎంత దారుణమైన దాడి జరుగుతుందో చూసిన తర్వాత అమెరికాలో ఒక ఆరు నెలలు ఉండేవాడిని, భారతదేశంలో ఆరు నెలలు ఉండేవాడిని. మాధ్యమాల్లో భారతదేశంలో ఎంతమంది ప్రజలు ఉన్నారు, ఎన్ని రాష్ట్రాలు నాశనం అయిపోయాయి మన హిందూ ధర్మం విషయంలో, మన మీద ఎటువంటి దాడులు జరుగుతున్నాయి, అంతర్జాతీయ సంస్థలు హిందువులు రానున్న కాలంలో పదకొండు శాతానికి పడిపోతే ప్రపంచ దేశంలో అన్ని మతాలకి అన్ని దేశాలు ఉన్నాయి. ఇస్లాం వాళ్ళకి యాభై రెండు కంట్రీలు ఉన్నాయి, క్రిస్టియన్స్కి చాలా కంట్రీలు ఉన్నాయి, హిందువులకి మాత్రం భారతదేశం ఒక్కటే ఉంది. అలాంటి భారతదేశాన్ని కూడా విడిచిపెట్టకుండా ప్రపంచ దేశాలన్నీ చాలా మంది కుట్ర పన్ని హిందూ సంస్థలు లేకుండా, హిందూ రాజ్యమే లేకుండా మనం నాశనం చేయడానికి ఎంతమంది కుట్రలు పన్నుతున్నారో నాకు తెలిసిన తర్వాత నేను తిరిగి నా గోకవరం గ్రామానికి వచ్చి జగ్గంపేట, రాజానగరం, రంపచోడవరం నియోజకవర్గాల్లో ఇప్పటిదాకా దాదాపు పదిహేను కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రెండు వేల మంది ఆడపడుచులకి శ్రావణ మాసంలో పూజ చేసుకోవడానికి బంగారు నాణాలు ఇచ్చి, పదివేల పట్టు చీరలు ఇచ్చి, రెండు వందల కుటుంబాలకి ప్రతి నెల కూడా మూడు టన్నుల బియ్యాన్ని పది కేజీల నుంచి ఇరవై కేజీల బియ్యం పంపిస్తూ, అనారోగ్యంతో ఉన్నవాడు ఎవరైనా సరే నా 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 లేఅవుట్కి వస్తే లేదు అనకుండా ఐదు వేల దగ్గర నుంచి లక్ష రూపాయల వరకు విరాళాలు ఇస్తూ దాదాపుగా ఎన్నో ఎన్నో ఆలయాలకి లక్ష రూపాయల చొప్పున విరాళాలు ఇచ్చారు. మా అమ్మవారికి జగన్మాత దేవి చౌక్ అమ్మవారికి ఇరవై లక్ష ఇరవై ఒక్క లక్షలు పెట్టి కిరీటం చేస్తే అందులో పద్నాలుగు లక్షల రూపాయలు ఇచ్చి ఇప్పుడు రానున్న కాలంలో కోటి రూపాయలు పెట్టి బంగారు చీర చేయించడానికి ప్రయత్నాలు చేస్తున్నాను. యాభై లక్షలు పెట్టి రథం చేయించాను. ఆ రథం భారతదేశంలో ఎక్కడా కూడా అటువంటి రథం ఉండదు, మీరు అందరూ వచ్చి సందర్శించవచ్చు. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయానికి ఇప్పుడు కోరుకొండ సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయానికి ఇరవై ఐదు లక్షల రూపాయలు పెట్టి వేలాయుధం చేయిస్తాను, బంగారు వేలాయుధం చేపిస్తాను. శ్రీరంగపట్నం అయితే అన్ని ఆలయాలకి కోటి రూపాయల దాకా ఇచ్చాను. లేదు అనకుండా ఎవరు అడిగినా కూడా ప్రతి ఆలయానికి ఎందుకు ఇస్తానంటే నా ధర్మ సంస్థాపన కోసం అని చెప్పాను. పాకిస్తాన్ నుంచి, బంగ్లాదేశ్ నుంచి రోహింగ్యాలు మన దేశంలోకి వచ్చి ఒకప్పుడు కోటి మంది జనాభా ఉండే ఈ రోహింగ్యాలు ఈ రోజున ఇరవై కోట్ల మంది దాకా పెరిగారంటే జరిగే ప్రమాదం మీకు అందరికీ ఏం చెప్తానంటే, ఇది మన హిందూ ధర్మానికి అయ్యప్ప స్వామి వారు నా మనసులో వెలిగించి మీకు మీకు చెప్పమనే విషయాన్ని హిందువులందరూ కూడా తస్మాత్ జాగ్రత్త, రాజకీయాల చిక్కులో వలలో పడి మతాలుగా కులాలు విడిపోకుండా హిందువులందరూ ఒక తాటి మీద ఉండి మన హిందువులను మనమే రక్షించుకోవాల్సిన పరిస్థితి రావుంది. కాబట్టి నేను చెప్తున్నాను, ఇది ఒక కోటి మంది ఉండేవాళ్ళు ఈ రోజున ఇరవై కోట్ల మంది జనాభా అయ్యారు. మనకి అప్పటికీ భయం లేదు. కానీ జరగబోయేది ఏంటంటే వేరే మత ఈ పాకిస్తాన్ నుంచి బంగ్లాదేశ్ నుంచి వచ్చిన వాళ్ళు ఒక్కొక్కరు కూడా నలుగురు భార్యలు చేసుకుని ఒక్కొక్క భార్యకి నలుగురు ఐదుగురు పిల్లల కంటే హిందువులు ఎప్పటి వరకు మనం మనం దాటిపోతారు మీరు ఆలోచించండి. మొన్న అమిత్ షా గారు, యోగి ఆదిత్యనాథ్ గారు ఒక చిన్న ప్రకటన రిలీజ్ చేశారు. పాకిస్తాన్ నుంచి వచ్చిన ఇద్దరు మహిళలు ఒక్కొక్కరు నలభై ఐదు మంది పిల్లలు కన్నారంట. ఏంటి పని వాళ్ళకి ఇక్కడ? ఉత్తరప్రదేశ్లో వాళ్ళు డేటా తీస్తే ఇద్దరు ముస్లిం మహిళలు పాకిస్తాన్ నుంచి వచ్చి ఒక్కొక్కరు నలభై ఐదు మంది పిల్లల కంటే ఇంకా అలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు వాళ్ళ దాంట్లో? నేను మీరందరూ మీడియాలో వాట్సాప్లో చూస్తున్నారో లేదో, హిందువులు కాఫీర్ లోగు, కాఫీర్ వాళ్ళని చంపేయండి, మతం మారితే చంపేయండి అని చెప్పి చాలా క్లియర్గా రాస్తుంది దాంట్లో. వాళ్ళ దాంట్లో అది నిజంగా వాళ్ళ దాంట్లో రాస్తున్నది కాదు. చాలా ప్రమాదకరమైన పరిస్థితిలో ఉన్నాం మనం. జర్మనీలో బ్రతకడానికి వచ్చిన ఈ ఎవరైతే ఉగ్రవాదులు ఉన్నారో ఆ దేశాన్ని ఆక్రమించుకుని జర్మనీలో అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా చంపేస్తున్నారు. ఈ మధ్యన మీరు వీడియోలో చూడండి, నైజీరియా అనే సౌత్ ఆఫ్రికన్ కంట్రీలో నల్లవాళ్ళని ఈ ఎవరైతే ఉగ్రవాదులు ఉన్నారో చంపేస్తున్నారు ఇస్లాం పేరుతో. అలాగా మనకి హిందూ ధర్మం నాశనం అయిపోతే ఈ రోజున నా వంతు ధర్మంగా ఈ కార్యక్రమం చేస్తాను. ముఖ్యంగా నాగాగిరి గారు, అడపా సురేష్ గారు పద్దెనిమిది సంవత్సరాలు పూర్తి సందర్భంగా నేను వచ్చి చాలాసేపు అయింది, కానీ పూజ మధ్యలో వస్తే అంతరాయం కలుగుతుంది, కంబాల శ్రీనివాసరావు వచ్చాడని చెప్పి కొన్ని రెండు మూడు చోట్ల వెళితే పూజ ఆఫ్ చేశారు. అలాంటి అపరాధం ఎప్పుడూ చేయకూడదు. అయ్యప్ప స్వామి వారి ముందు ఎవరైనా చిన్నవాళ్ళమే. అందుకని వారిని చూడడానికి వచ్చాను. వారి పెద్దవాళ్ళు ఉన్నారు, ఇక్కడ ఆశీస్సులు తీసుకున్నాను. అలాగే ఎవరైతే ఈ పూజా కార్యక్రమాన్ని నిర్వహించిన పంతులు ఎవరైతే ఉన్నారో బ్రాహ్మలు, బ్రాహ్మలు గోవులు మనకు చాలా ముఖ్యమైన వాళ్ళు. వాళ్ళకి నేను ఒక పదివేల రూపాయలు విరాళం ఇస్తున్నాను. ఎంతమంది బ్రాహ్మణులు ఉన్నారో తెలీదు, వాళ్ళకి ఆ పదివేల రూపాయలు ఇస్తున్నాను నేను. మన ధర్మం ఏంటంటే బ్రాహ్మణుల్ని గోవుల్ని గౌరవించడం మన ధర్మం. అలాగే అడపా సురేష్ గారికి, నాగాగిరి గారికి కూడా వారు ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో పద్దెనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకున్న మహానుభావులు, వారికి శిరస్సు వంచి నమస్కారం చేస్తూ నాకు ఈ అవకాశాన్ని వేదిక మీద అవకాశం కల్పించారు. స్వామివారి దర్శనం చేసుకున్నాను. ఇంతమంది భక్తులు చూస్తే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే అయ్యప్ప స్వాములు మనం అందరూ కూడా ఏ మహానుభావుడైతే భారతదేశాన్ని కాపాడుతున్నారు నరేంద్ర మోడీ గారు, పెళ్లి చేసుకుని కూడా వైవాహిక జీవితాన్ని వదిలిపెట్టి మన హిందువులను కాపాడి ఈ రోజున అయ్యప్ప పూజలు చేసుకుంటున్నాము. మీరందరూ కూడా ఆయనకి బాసటగా నిలవాలని కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి జై. శ్రీరామ్.